హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంట్లో Sunday special chicken dum biryani అండి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి కూడా అంత బాగుందండి. చాలా టేస్టీగా వచ్చింది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. Simple process. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, కన్ఫామ్గా మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. chicken dum biryani ఎలా చేయాలో చూద్దామా మరి? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మరి. నేను one and half K G chicken తీసుకున్నా. త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకొని తీసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కొట్టించుకోవాలి biryani కోసం. ఒక మిక్సీ గిన్నె తీసుకొని సిక్స్ పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకున్న దాన్ని చికెన్లో వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, మనకు రుచికి తగ్గట్టు. వన్ స్పూన్ పసుపు, one spoon chicken masala, one spoon biryani masala, one spoon ధనియాల పొడి, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two tablespoon salt వేసుకోవాలి రుచికి తగ్గట్టు. హాఫ్ లెమన్ వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత బాగా ముక్కలకు మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత తర్వాత ఇంకో గిన్నె తీసుకొని మనం బియ్యం తీసుకోవాలి. నేను నాలుగు గ్లాసుల బియ్యం తీసుకున్నా. నేను కొంచెం పెద్ద గిన్నెని తీసుకున్నా, ఎందుకంటే రైస్ ఇందులోనే ఉడికిస్తాను. ఇందులో లవంగాలు, యాలకులు, షాజీరా, అనాస పువ్వు, biryani ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, biryani కి ఏం కావాలో అన్నీ మసాలా వేసుకోవాలి నేను చూపించినట్టు. తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఈ రైస్ని కూడా మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. చికెన్ హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి, రైస్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. మనం ఇందులో నెయ్యి వేయాలి ఒక స్పూన్, ఎందుకంటే రైస్ అనేది పొడి పొడిగా రావడానికి. అంతలోపు మనం ఇంకొక గిన్నె పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అనేది మనం ఫ్రై చేసి, మీడియం సైజ్ ఉన్న ఆనియన్స్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించినట్టు ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఉన్నప్పుడే ప్లేట్లోకి తీసుకోవాలి, ఎందుకంటే ప్లేట్లోకి తీసాక కలర్ అనేది ఇంకొంచెం చేంజ్ అవుతుంది ఆనియన్స్ది. అన్నీ ఇలా పక్కకు తీసి పెట్టుకొని అదే గిన్నెలో ఇంకో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం biryani మసాలా వేసుకోవాలి. biryani మసాలా అంటే ఏంటో అనుకోకండి, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క, biryani ఆకు, మరాఠీ మొగ్గ, షాజీరా, అనాస పువ్వు, ఇలా హోల్ గరం మసాలా వేసుకోవాలి. మనం biryani లో ఏ మసాలా వేసామో అవన్నీ మసాలా ఇందులో వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ మనం వేయించాలి. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ ముందు చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను కూడా ఇందులో వేసుకోవాలి. చికెన్తో పాటే చికెన్ని మనం సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి, ముక్క మెత్తపడే వరకు. మసాలా ఎక్కువ కావాలంటే కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే వేసుకోవచ్చు. మసాలా తక్కువ కావాలంటే చాలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది పక్కన ఉడుకుతూ ఉండగా ఇంకో స్టవ్ పైన మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని స్టవ్ పై పెట్టుకొని దీన్ని కూడా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. బియ్యపు గింజ తీసుకొని చూస్తే అర్థమవుతుంది, కొంచెం ఉడికినట్టుగా కొంచెం పలుకుగా ఉండాలి. అలా అయితే బాగుంటుంది, పొడి పొడిలాగా వస్తుంది. ఇంకో గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో
biryani కి ఒక మందపాటి గిన్నె అండ్ పెద్ద గిన్నె తీసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని ఈక్వల్గా పరుచుకోవాలి. కింద మాడిపోకుండా ఉండడానికి ఇలా రైస్ వేస్తే చికెన్ అనేది మాడిపోదు. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. పాలల్లో కలుపుకొని నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని వేసుకోవాలి, మొత్తాన్ని వేసుకోవాలి ఇందులో. చికెన్ మొత్తం వేసుకోవాలి. తర్వాత మనం దానిపైన ఇంకో లేయర్ రైస్ వేసుకొని కొత్తిమీరతో పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కలర్ ఫుడ్ వేసుకొని దమ్ పెట్టాలి.
గోధుమ పిండిని తీసుకొని చపాతీ ముద్దలా చేసి ఇలా గిన్నెకి మొత్తం పెట్టుకున్నాను. ఇలా పెట్టాక మనం క్యాప్ పెట్టుకోవాలి. ఈ biryani ని లో ఫ్లేమ్లో ఒక twenty to fifteen minutes లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఉడకగానే తీయద్దు, ఒక టెన్ మినిట్స్ ఆగి తర్వాత ఓపెన్ చేయాలి. చూడండి ఎంత బాగా ఉడికింది, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. చాలా టేస్టీగా కూడా వచ్చింది. మన ఇంట్లో అందరికి సరిపోయేంత biryani ఈజీగా, హైజీనిక్గా, హోటల్ స్టైల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో నేను ఎక్కువగా చేసేది చికెన్ పులావ్ ఎక్కువ చేసుకొని తినేదాన్ని, ఎందుకంటే అది తొందరగా అయిపోతుంది, కర్రీలాగా వండి అందులో రైస్ వేస్తే అయిపోతుందని. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువనే ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ చేసేదాన్ని కాదు. నాకే తినాలనిపించి మా పిల్లలు కూడా అడిగారు, మా పాప, అందుకే చేశాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం అదుర్స్ అని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.